అందరికీ నమస్తే. టాప్ న్యూస్ చూద్దాం. ఇప్పటివరకు టాప్ న్యూస్ చూద్దాం. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. అండ్ ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేరో సబ్స్క్రైబ్ చేయండి. చూసినట్టయితే బీజేపీ బీసీ వ్యతిరేక పార్టీ, 42% రిజర్వేషన్లపై కిషన్ రెడ్డి, బండి సంజయ్ స్పందించాలని చెప్పేసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. ఇక్కడ ఇన్ఫర్మేషన్లోకి వెళ్తే అంటే డీటెయిల్స్లోకి వెళ్తే, కాంగ్రెస్ పార్టీ 42% బీసీ రిజర్వేషన్కు కట్టుబడి ఉన్నదని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. ఇవాళ ఆయన ఖమ్మం జిల్లా కేంద్రంలో మీడియాతో మాట్లాడారు. 9వ షెడ్యూల్ ప్రకారం బీసీ రిజర్వేషన్ బిల్లు పెట్టాలని కేంద్రాన్ని అడిగితే పట్టించుకోలేదని చెప్పేసి ఆరోపించారు. బిల్లును అసెంబ్లీలో ఆమోదించి రాష్ట్రపతికి పంపితే కూడా నెలన్నర రోజులైనా కూడా మరి పెండింగ్లో పెట్టారని పేర్కొన్నారు. పెండింగ్లో పెట్టారని చెప్పేసి పేర్కొన్నారు. దీనిపై కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఢిల్లీలో ధర్నా చేసినా కేంద్రం స్పందించలేదని చెప్పేసి అన్నారు. బీజేపీ కావాలనే కాలయాపన చేస్తూ ఉందని చెప్పేసి భట్టి విక్రమార్క అన్నారు. ఆ పార్టీ బీసీ వ్యతిరేక పార్టీ అని కూడా ఆయన స్పష్టం చేశారు. ఇక కేంద్ర మంత్రులుగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి కావచ్చు, బండి సంజయ్ బీసీ రిజర్వేషన్ బిల్లుపై అభిప్రాయం చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేశారు. బీజేపీ బిల్లు ఆపిందన్న అంశంపైనే రేపటి బంద్ కార్యక్రమం ఉంటుందని డిప్యూటీ సీఎం స్పష్టం చేశారు.